మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన product Elim fabric conditioner.
I love it, I love it. ఇది జనానికి ఎంత నచ్చుతుందంటే నిన్న బబుల్ గా మ్యాట్లు పెట్టి కొడితే చూడు.
నీ ఇష్టం వచ్చిన చోటు పెట్టి బాదుకో, నేను వెళ్తున్నాను. యా.
హే అభి, ఎక్కడున్నావు? అర్జెంట్గా కాఫీ డేకి రా.
ఓకే.
అభినయ్, ఎందుకు అర్థం చేసుకో? ఈసారి వాళ్ళకి ఏది కావాలో అదే ఇవ్వు. వచ్చే నెలలో ఇంకా 3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అవి నీ స్టైల్లో చేద్దుగాని. I promise.
మానేశాను.
హే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నో మోర్ జింగిల్స్, బోర్ అయిపోయాను.
హోల్డ్ ఆన్ అభి, నిన్నే. Hey, hold on.
What you mean మానేసావా?
ఈ మ్యూజిక్ చేసి చేసి బోర్ కొడుతుందిరా. చిప్స్కి, బబుల్ గమ్స్కి, శానిటరీ నాప్కిన్స్కి.
డబ్బులు బారేసుకుంటున్నావు మావా. మంచి రైజింగ్లో ఉన్నావు, ఎందుకు వదిలేస్తావు? ఈవెన్ ఏఆర్ రెహమాన్ కూడా జింగిల్స్ కంపోజ్ చేశాడు తెలుసా?
నేను జింగిల్స్ కంపోజ్ చేస్తాను నీకెలా తెలుసు?
నువ్వే చెప్పావుగా.
ఎగ్జాక్ట్లీ, నేనే చెప్పాను. చార్మినార్ కట్టింది ఎవరు?
ఏమైందిరా నీకు ఇవాళ? ఓకే, 1591లో కులీ కుతుబ్ షా కట్టాడు.
ఓ నెల క్రితం నేను చేసిన జింగిల్స్లో ఒకటన్నా చెప్పు. కమాన్.
That's easy, ఒక్క సెకండ్లో చెప్తా. షట్.
షిట్ కరెక్ట్ మాట. ఆ చెత్తను చేయదలుచుకోలేదు నేను. ప్రపంచానికి నా సంగీతం ద్వారా నేను తెలియాలి. దానికి ఒక ప్రత్యేక స్థానం ఉండాలి, చార్మినార్ లాగా. నాన్న,
నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను.
ఓ రండి దొరగారు, సిటీలో చాలా బిజీ కదా మీరు. ఇన్నాళ్ళకి మా మీద దయగలిగింది. పోనీలే వచ్చావు. ఇవాళ మీ అమ్మ ఆబ్దికం. రే తొందరగా కానీరా, రా ఇట్రా.
హాయ్.
రే బాబుకు మంచి నీళ్ల బండ కొట్టిరా.
తీసుకో బాబు. Thanks.
రే ఇక్కడ దున్ను. అభి, ఇక నువ్వు ఇక్కడే ఉండిపోవాలి.
ఎందుకు?
<laughs> ఎందుకేంటి, 200 ఎకరాల వ్యవసాయం నీదే, నువ్వేగా చూసుకోవాలి.
నేను చేయను నాన్న.
రే, అదేదో అడ్వర్టైజ్మెంట్ ఉద్యోగం వదిలేశావు, మరి ఇప్పుడు ఏం చేస్తావు?
మ్యూజిక్ గ్రూప్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఏంటి
మ్యూజిక్ గ్రూప్
అంటే హోటల్లోను బార్లోను వాయిస్తావా? అభి, అభి, నీకు మీ అమ్మలాగా సంగీతం పిచ్చి పట్టిందా? అభి, రే రే అభి, ఏం చేస్తున్నావు? వచ్చి పడుకో.
అమ్మ వైలేనేది
నేనే ఎవరికో ఇచ్చినట్టున్నాను. రా వచ్చి పడుకో.
నాకు కావాలి.
పిచ్చా ఇంత అర్ధరాత్రి? ఏ లోకంలో ఉందో గాని మీ అమ్మ దాని పిచ్చి నీకు అంటించిందిరా. ఛే.
వయలిన్ ఎక్కడుందో ఒకే ఒక్కరికి తెలుసు,
ఎవరిది?
తను చెప్పదు.
అప్పారావు.
అన్నపూర్ణ.
రాత్రి భోజనంలో నేనేం కూర తిన్నానో అందరికీ తెలుసు, కానీ మా అమ్మ వైలిన్ మాత్రం ఏమైందో ఎవరికి తెలియదు అంటారు.
అందరికీ తెలుసు బాబు, ఎందుకు జరిగిందాన్ని తవ్వుకోవటం. ఏ అన్నపూర్ణ, నీకు నచ్చలేదా? నేనేం పరాయి వాడితో మాట్లాడట్లా, మన వైష్ణవమ్మ కొడుకుతోనే. ఆ.
అమ్మా, మీ అబ్బాయికి స్వర్గగతి ప్రాప్తిస్తుంది.
అభినయ్,
ఎవరావిడ?
ఆవిడ గురించి నీకెందుకులే, ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండటమే మంచిది. రా, నువ్వు రా, కూర్చో. అభి
అచ్చు అమ్మలాగే ఉన్నాడే, వాయిలని వాయిస్తూ ఉంటాడా?
వాయిస్తాడు, మీ పని చూడండి.
ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం కేశవాయ నమః.
హలో, మీకు మా అమ్మ తెలుసు కదా?
అరే అబ్బాయి అభి, అభి రారా, బాగున్నావా? ఎప్పుడు వచ్చావు? రారా, కాసేపు కూర్చుని కానీ.
ఏమండి?
అయ్యో, దెబ్బలు ఏమైనా తగిలాయండి?
నాకేం అవ్వలేదు, బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను.
ఎక్స్క్యూజ్ మీ, మీరు ఓకేనా? ఏం కాలేదుగా? I'm so sorry.
ఆపండి, దాన్ని వదలడానికి లేదు. ఈ పట్నం వాళ్ళంతా ఇంతే, చెల్లా దాపురించారు. ఆడి తల్లిని చంపారు, ఈడి కొడుకుని చంపారు, నా భర్తని చంపారు.
అమ్మా పర్లేదు, ఏం కాలేదమ్మా, నాకేం కాలేదు, పర్లేదని చెప్తున్నాగా. చూసుకున్నాను కొంచెం జాగ్రత్త, మెల్లిగా.
అమ్మా ఊరుకో అమ్మా, ఏడవకు, ఊరుకో.
Get in, get in, get in, go, it's okay, get in.
Swarna, ఏంటి అలా కూర్చున్నావు?
బ్రిడ్జ్.
బ్రిడ్జా?
యాక్సిడెంట్.
యాక్సిడెంటా? నీకేం కాలేదు కదా?
అభినయ్.
అభినయ్ ఎవరు?
అభినయ్ వైష్ణవి కొడుకు ఊళ్ళోకి వచ్చాడు. నేను బ్రిడ్జ్ మీదకి ఒకే అడుగు వేశాను, కారు అతన్ని గుద్దేసింది. బ్రిడ్జ్ మీదకి ఒకే అడుగు వేశాను.
It's okay, సరే. మంచినీళ్ళు పట్టుకురండి.
నేను బానే ఉన్నాను, మీరు వెళ్ళండి.
ఇంజిన్ బాగానే ఉంది కానీ ఆ డోర్ కొంచెం చూడు.
హాయ్.
సో మీ రూమ్లోనే ఉంటున్నారా లేకపోతే జస్ట్ విజిటింగ్?
సిటీలోనే ఉంటాను. అమ్మ డెత్ యానివర్సరీకి వచ్చాను.
మీ అమ్మగారి గురించి I'm sorry, ఏం చెప్పాలో తెలియట్లేదు.
It's okay, అది ఎప్పుడో జరిగింది, 20 ఏళ్ల క్రితం.
ఫుల్ డే వర్క్ అండి, టుమారో.
ఇవాళ అవదా?
అది
నేను ఉండడానికి వీల్లేదు. అయినా ఎక్కడ ఉంటాను?
<laughs> పింకీ బాగుంది, నీకు సరిపోయింది. <laughs>
నా అసలు పేరు ప్రియాంక, అమ్మే నన్ను పింకీ అని పిలుస్తుంది.
మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
కన్స్ట్రక్షన్ బిజినెస్ చేసేవారు. బట్ నా చిన్నప్పుడు ఆయన చనిపోయారు.
ఓ సారీ అమ్మా. కొంచెం చికెన్ వేసుకో, ఇది బ్రాయిలర్ కాదు, నాటుకోడి, కొవ్వు ఉండదు.
Thanks.
నువ్వేం చేస్తుంటావు?
బిజినెస్ మేనేజ్మెంట్ అయిపోయింది. ఖాళీ టైంలో మా అమ్మకి బొటిక్లో హెల్ప్ చేస్తాను.
బాగుంది, చాలా బాగుంది. చూడు, ఆడపిల్ల, బాధ్యత తెలిసిన పిల్ల, తల్లికి బిజినెస్లో సాయం చేస్తుంది. నా కొడుకు ఉన్నాడు. <laughs> అదేంటి, మ్యూజిక్ ట్రూప్ పెడతా అంట, మ్యూజిక్ ట్రూప్. <laughs> నాకు వందల ఎకరాలు ఉన్నాయి, వ్యవసాయం వద్దంట. తిను, రేపొద్దున కీబోర్డు వాయించాలిగా.
ఎన్నో ఏళ్ల తర్వాత వచ్చాడు, కనీసం పలకరించి ఉండాల్సింది.
తనేం అడుగుతాడో నాకు తెలుసు.
ఏమడుగుతాడు?
నిజం.
ఏమిటో ఆ నిజం?
తొందరగా. చాలు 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 చాలు, తీసుకో.
దండాలయ్యా.
ఓకే.
జాలిగుండనమాట. నీకు నిజంగా మ్యూజిక్ అంటే అంత ఇష్టమా?
యా, అందుకే మ్యూజిక్ గ్రూప్ స్టార్ట్ చేస్తా.
ఏ, మా మమ్మీకి ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కొంతమంది తెలుసు. మేబీ తను హెల్ప్ చేస్తుందేమో. నేను కూడా కాస్త పాడతాను.
ఏది?
గాడ్ డేంజర్, ఎర్లీ మార్నింగ్ నాకు ఆడిషనా?
ఓకే సిటీ గర్ల్, నువ్వు మా ఊరు ఎందుకు వచ్చినట్టు?
Sir key sir.
ఎవర్రాదే?
అది చిన్నబాబు.
రేయ్, ఆ గేట్లు మూసేయండి రా.
అయ్యగారండి కాఫీ.
అన్నపూర్ణ, వైష్ణవమ్మ కొడుకు మళ్ళీ పట్నం వెళ్ళిపోతున్నాడు. చివరికి ఊళ్ళో ఉండేది నువ్వు, నేను. నువ్వు పాలు ఇవ్వక తప్పదు, నేను అమ్ముకోక తప్పదు. తిను తిను తిను, గడ్డి తిను.
So what is man?
ఒకసారి గిటార్ వాయిస్తావా?
పోస్ట్ బాగుంది కదా?
అది కాదు మేడం, జస్ట్ మంచి వ్యూ కోసం చూస్తున్నాను.
Nice view. ఏయ్, మీరు అది వాయిస్తారా?
యా,
నేను నా ఫ్రెండ్ ఒక మ్యూజిక్ ట్రూప్ స్టార్ట్ చేయబోతున్నాం. ఆడిషన్కి మీకు ఏమైనా అభ్యంతరమా?
నేను రెడీ.
యా సో ఇప్పుడు ఓకేనా?
ఫైన్. Right.
That's great. Come. Hey, he's Abhinay. Abhinay,
Hi.
Hello.
ఇంతకీ నీ పేరు?
Munna.
I want 25,000 now, 75,000 tomorrow. లక్షకి పైసా తగ్గినా ఒప్పుకోను.
వీలైతే
ఇప్పుడు అంత డబ్బు మా దగ్గర లేదు, but you're great.
This baby packs in quite a punch, yeah. Your neighbors are going to love it, yeah. Your neighbors are... Oh.
ఈ బేబీలో ఉండాల్సినవన్నీ ఉన్నాయి. Your neighbours are going to like it.
I'll take it. నాకు కావాలి, బట్ ఆన్ వన్ కండిషన్.
ఏదైనా సరే మ్యాన్.
దాంతోపాటు నువ్వు రావాలి.
Not at all. చూసిన వాళ్ళు ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోతారు. Mrs Naidu, you look absolutely fabulous.
నువ్వు అలాగే అంటావు.
Of course. ఈ డ్రెస్ లో మీ వయసు 5 ఏళ్ళు తగ్గిపోయింది.
నిజంగానా?
రియల్లీ?
లోపలికి రండి.
I mean it.
Mummy, వీళ్ళిద్దరు నా friends.
Pinky, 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 come here darling. నువ్వు చెప్పు మిస్సెస్ నాయుడు ఈ డ్రెస్ లో ఎలా ఉందో. Be honest. నా క్లోజ్ ఫ్రెండ్, బాగా చూసి చెప్పు.
I think మిమ్మల్ని మీ వారు ఈ డ్రెస్లో చూసారంటే no no Mrs Naidu, no. ఆయనకి అసలు బీపీ ఉంది, పడిపోతారు.
నాన్ సెన్స్. ఇప్పుడు పడిపోవడం ఏంటి? నా అందాన్ని చూసి ఎప్పుడో పడిపోయాడు.
మీకు ఓకే అయితే ఓకే.
నేను తీసుకుంటాను.
Cash or card?
Card.
Let's go.
Just looking.
Mom, మా ఫ్రెండ్స్ పరిచయం చేస్తాను.
Excuse me. Of course, you wonderful talented.